గెస్ట్ లెక్చరర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి వినతి. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇందిరాభవన్లో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన గెస్ట్ లెక్చరర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జూనియర్ కళాశాలలో విద్యా బోధన చేస్తున్న రెగ్యులర్ చేయడం ప్రభుత్వ బాధ్యత అని, గెస్ట్ లెక్చరర్లు దశాబ్ద కాలం సేవలు అందించినందున ఉద్యోగ భద్రతకు ప్రభుత్వంకు తోడ్పడాలని, వారి సేవలు తీసుకోవాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
రాస్తున్నాము నైన్ టు ఫోర్ కాలేజ్లోనే ఉన్నాం కదా. మాకు ప్రిపరేషన్కి సబ్జెక్ట్ వైజ్ మేము ఓకే. మన గవర్నమెంట్ వస్తే మాకు సార్
సీఎం గారికి ఈరోజు లెటర్.
సార్, ఏ రోజు వచ్చినా కానీ మీరు మాకు ఖచ్చితంగా.
రాష్ట్రంలో ఇంతవరకు ఏదైతుందో జూనియర్ కళాశాలల్లో విద్యా బోధనకు తోడ్పడుతున్నటువంటి అటు కాంట్రాక్ట్ లెక్చరర్సే కానీ అట్లాగే గెస్ట్ లెక్చరర్స్ కానీ వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించింది. సరే, కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులైజ్ చేయడానికి ఏదైతుందో ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవడం జరుగుతుంది. గెస్ట్ లెక్చరర్స్ సంబంధించి ఏదైతున్నదో ఇంతవరకు ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోలేకపోవడంతో ఇప్పుడు నూతనంగా నియామకం కాబడేటువంటి ఒక ఈ జూనియర్ లెక్చరర్స్ ఏదైతుందో, అంటే ప్రస్తుతం గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేటువంటి యొక్క బోధకులు అందరూ కూడా డిస్ప్లేస్ అయ్యేటువంటి ఒక మరి పరిస్థితి ఎదురవుతుందని చెప్పడం తప్పదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ గెస్ట్ లెక్చరర్స్గా ఇంతకాలం దాదాపు గత దశాబ్ద కాలం సేవలు అందించినటువంటి వీరిని కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా వారికి ఉద్యోగ భద్రత కల్పింప చేయడం జరుగుతుందో ఆలోచించి మరి వీరిని కూడా ఏదైతుందో వీరికి ఉద్యోగ భద్రత కల్పింప చేయబడే విధంగా తోడ్పడాలి. వారి యొక్క సేవలను ఏదైతుందో కొనసాగింప చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నేను లిఖితపూర్వకంగా కూడా ప్రభుత్వాన్ని నివేదించడం జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
ప్రభు నాలుగు వందల ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి పదహారు వందల యాభై నాలుగు మంది గెస్ట్ ఫ్యాకల్టీగా మేము పనిచేస్తున్నామండి. మేము ఇక్కడ జగిత్యాల, మంచిర్యాల జిల్లా నుంచి మేము భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి జీవన్ రెడ్డి సార్ గారిని కలిసి మా బాధలు చెప్పుకోవడానికని వచ్చినామండి. అయితే మాకు వచ్చిన సమస్య ఏంటిదంటే, మేము ఇప్పుడు ఏదైతే రెగ్యులర్ నోటిఫికేషన్ ఉందో, జేఎల్ నోటిఫికేషన్ వల్ల మేము పదహారు వందల యాభై నాలుగు మంది కుటుంబాలు మేము బయటపడాల్సిన పరిస్థితి వచ్చిందండి. మేము పదకొండు సంవత్సరాలుగా మేము ఈ ప్రభుత్వ కాలేజీల బలోపేతానికై కృషి చేస్తున్నాము. అయితే మేము అడుగుతున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఈ ప్రభుత్వాన్ని చేతులెత్తి నమస్కరించుకొని అడుగుతున్నాము. సీఎం సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మా బా- మా బాధలను అర్థం చేసుకొని మాకు ఏదైతే ఈ ఉద్యోగ భద్రత కల్పించి మా ఈ పదహారు వందల యాభై నాలుగు మంది కుటుంబాలని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. జీవన్ రెడ్డి సార్ గారు మాకు మేమందరం వచ్చి మా బాధను చెప్పుకో చెప్పుకుంటే మాకు సారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మీ సమస్య ఉందో ఇది సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళి మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది.